నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో చాలా రకాల మొక్కల్ని కొమ్మలతో పెట్టబోతున్నానండి. మీరు కూడా పెట్టాలి అనుకుంటే ఈ రోజే నేను ఏ విధంగా పెడుతున్నానో ఆ విధంగా పెట్టండి. నేను ఏ రోజు అయితే అప్డేట్ ఇస్తానో ఆ రోజుకి కూడా మీ అప్డేట్ ఎలాగుందనేది మనకు, అంటే ఎంతమంది కొమ్మలు పెడితే హిట్ అయ్యాయి, ఎంతమంది ఫట్ అయ్యాయి మనకు తెలిసిపోతుంది కదా. సేమ్ నేను చెప్పిన మెథడ్లో అయితే పెట్టండి, రాకపోవడం అంటూ జరగదండి. మీరు ఎలాంటి మొక్కనైనా సరే కొమ్మలతో చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ప్రతి ఒక్క మొక్కని మనము నర్సరీ నుంచి కొనాల్సిన అవసరం ఉండదు. కొంతమంది అడిగారు పండ్ల మొక్కల్ని కూడా కొమ్మలతో పెట్టచ్చా అని. మీరు పండ్ల మొక్కలు పెట్టాలి అనుకుంటే ఎయిర్ లేయరింగ్ చేసుకోండి, చాలా మంచి మెథడ్ అది, 100% రిజల్ట్ ఉంటుంది. మన ఛానల్లో ఎయిర్ లేయరింగ్ ఎలా చేయాలో కూడా వీడియో ఉంది, ఒకసారి చూడండి. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇక్కడ చూశారు కదా, నేను ఇంతకు ముందు మనం వీడియో చేసామండి ఒక మెథడ్లో, సేమ్ మెథడు. చాలామంది మాకు వచ్చాయి అన్నారు, కొంతమంది మాకు రాలేదు అన్నారు. మీకు రాకపోవడానికి మీరు చేసిన మిస్టేక్స్ ఏంటి, అవి ఎలా చేయకూడదు, ఎలా చేస్తే మనకు 100% సక్సెస్ అవుతుంది అనేది ఈ వీడియో అయితే కంప్లీట్గా పూర్తిగా చూడండి. ఇప్పుడు మనం చాలా రకాల కొమ్మలు తీసుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి మనకు జిప్లాక్ కవర్స్ దొరుకుతాయండి. అలాంటివి మరీ చిన్నవి కాకుండా ఇంతకుముందు నేను చిన్న వాటిలలో పెట్టినా కూడా మనకు వస్తాయి. కొంతమంది బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళకి తెలియకపోవడం వల్ల అవి రావడం లేదంటున్నారు కదా, వాళ్ళ కోసం క్లియర్ వీడియో అండి ఇదైతే. అప్డేట్ కూడా ఇస్తూ ఉంటాను. ఈ రోజే మీరు కూడా స్టార్ట్ చేయండి. ఇప్పుడు మనము ఈ జిప్లాక్ కవర్స్లో కోకోపీట్ అంతా కూడా నింపేసుకున్నాను. మీకు ఒకసారి ఎలా చేయాలనేది కూడా చూపిస్తాను. చూసారు కదా, సైజు ఒకసారి చూసుకోండి. ఇంత సైజ్ అయితే సరిపోతుంది మనకు. 3x4 size అండి ఇది. మీరు షాప్కి వెళ్ళి 3x4 size అని అడిగారంటే మీకు ఈ జిప్లాక్ కవర్స్ ఇస్తారు. అవి తీసుకొని థ్రెడ్స్ తీసుకోండి. చూసారు కదా, ఇంత సైజ్ అయితే మనకు సరిపోతుంది. ఎందుకంటే మనము వాటిని ముడి కట్టాలి కదా. వీడియో చివరి వరకు చూడండి. 3 మెథడ్స్లో ఏ విధంగా పెట్టచ్చు అనేది నేను చూపిస్తాను మీకు క్లియర్గా. ఇప్పుడు ఇలాగా దారాలు అనేవి తీసుకోండి. తర్వాత ఇక్కడ కోకోపీట్ అండి. కోకోపీట్ ఇప్పుడు మనకు వర్షాలు పడుతున్నాయి కదా, నేను డైరెక్ట్గా వర్షంలో పెట్టేశాను. ఆల్రెడీ మనము కోకోపీట్ని బ్రిక్ లాగా తీసుకుంటాం కదా, అప్పుడే 3-4 సార్లు వాష్ చేసి ఆరబెట్టుకుంటాం కదా. అయినా సరే మళ్ళీ కూడా ఈ వర్షంలో పెట్టేయడం వల్ల ఏమవుతుందంటే అందులో ఎక్కువ ఏదైనా డస్ట్ ఉన్నా ఫంగస్ ఉన్నా అంతా కూడా డ్రైన్ అవుట్ అయ్యి కిందకి వెళ్ళిపోతుంది. చూసారు కదా, ఈ టబ్బు ఏదైతే ఉందో ఆ కంటైనర్కి హోల్స్ పెట్టాను. హోల్స్ పెట్టి అందులో ఈ టబ్ నిండా కోకోపీట్ పెట్టేసి వర్షంలో పెట్టేశానండి. అప్పుడు ఏమవుతుందంటే అందులో ఉన్నటువంటి ఫంగస్ అంతా కూడా 1-2 రోజులు వర్షం పడిందంటే అదంతా కొట్టుకుపోతుంది. ఫ్రెష్ కోకోపీట్ మనకు మిగులుతుంది. అందులో ఇంకా ఎలాంటి ఫంగస్ కూడా ఉండదు. దీని నుంచి ఎలాంటి ప్రాబ్లం మనకు ఉండదు. ఇప్పుడు ఈ కోకోపీట్ తీసుకుని, ఒకవేళ మీరు వర్షంలో కనుక పెట్టలేదు అలా లేదు అనుకుంటే ఆల్రెడీ వాష్ చేసినటువంటి కోకోపీట్లో కొద్దిగా తేమ చేసి ఉంచుకోండి.
ఇప్పుడు ఇక్కడ కోకోపీట్ తీసుకున్నాం కదా, మీరు ఇంతకుముందు నేను ఇసుకతో కూడా చెప్పానండి, ఇసుక కూడా వాడుకోవచ్చు. ఇసుకలో కూడా మనకు చక్కగా రూట్స్ వస్తాయి. ఇప్పుడైతే ఓన్లీ కోకోపీట్తో, తర్వాత ఇంకొక 2 మెథడ్స్ కూడా చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇప్పుడు మనము వాటర్తో తడిచి ఉంది కదా, బాగా ఒకసారి గట్టిగా చేత్తో పిండండి. అంటే ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉందో అదంతా కూడా వచ్చేస్తుంది. మనకు కొంచెం తేమ ఉంటే సరిపోతుందండి, ఓవర్ వాటర్ ఉండకూడదు. ఇట్లా మనము చేత్తో గట్టిగా పిండామంటే ఎక్కువ వాటర్ ఏదైతే ఉందో అది వచ్చేస్తుంది. ఈ కోకోపీట్ మాత్రం కొద్దిగా తేమ ఉంటుంది. తర్వాత ఇలా తీసుకున్న తర్వాత మీరు తీసుకున్న జిప్లాక్ కవర్స్ ఏవైతే ఉంటాయో వాటికి మనము ముడి కట్టే వరకు ప్లేస్ ఉంటే సరిపోతుంది, అంతవరకు ఉంచుకొని తర్వాత చాలా టైట్గా అండి, లూజ్ ఉండడం వల్ల, తర్వాత వచ్చేసి ఈ కోకోపీట్లో ఏదైనా ఫంగస్ ఉండడం వల్ల, ఓవర్ వాటరింగ్ వల్ల, ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ వల్ల కొమ్మలు అనేవి రాకుండా ఉంటాయి. మీరు జాగ్రత్తగా వీడియో క్లియర్గా చూడండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది. 100% కూడా రిజల్ట్ ఉంటుంది. నేను 3-4 ఇయర్స్గా ఇదే మెథడ్ ట్రై చేస్తున్నాను, అన్నీ బాగా వస్తాయండి. మీకు ఒకసారి పెట్టిన తర్వాత రాకపోతే ఇంకొకసారి ట్రై చేయండి. ఇక్కడ చూసారు కదా, గాలి వెళ్లకుండా ఉండాలి. ఒకవేళ ఇలా ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉందో ఒకసారి ఇలాగా పిండేశారంటే ఆ ఎక్సెస్ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. కొద్దిగా తేమ ఉంటే సరిపోతుంది. ఇలాగా మీరు ఎన్ని కొమ్మలు పెట్టాలి అనుకుంటున్నారు అంటే నేను చూపించినటువంటి కొమ్మలు కాకుండా మీకు ఎవరైనా కొమ్మలు ఇచ్చినా, మీరు ఎక్కడైనా కొమ్మలు తీసుకున్నా, లేదంటే ఆల్రెడీ మీ దగ్గర గార్డెన్లో ఉన్నటువంటి ఒక మొక్కని ఒక 10 మొక్కలు చేసుకోవాలన్నా సరే, ఎలాంటి కొమ్మనైనా సరే మీకు కావాల్సిన కొమ్మలు తీసుకోండి. ఇలాగా ఇంతకుముందు ఒకసారి చూపించాను కదా, ఒకసారి మీకు అర్థం కాకపోతే ఇంకొకసారి చూడండి. ఇలాగా గాలి అనేది వెళ్ళకూడదండి లోపలికి, చాలా టైట్గా ఉండాలి కోకోపీటు. అంత టైట్గా ఒత్తుకోండి, ఇలాగా చూపిస్తున్నట్లుగా టైట్గా ఒత్తి పెట్టుకోండి. చూసారు కదా, ఇలాగా మొత్తం మీరు ఎన్ని కొమ్మలు అయితే పెట్టాలనుకున్నారో, ఎన్ని జిప్లా కవర్స్ మీకు అవసరం అవుతాయో అన్నీ కూడా ఇలాగా ఎయిర్ టైట్గా లోపలికి గాలి వెళ్లకుండా పెట్టేసుకోండి. ఇప్పుడు మామూలుగా అయితే ఆకులంతా కూడా రిమూవ్ చేసేయండి. మీకు కొత్తగా పెట్టే వాళ్ళకి రావు కాబట్టి నాకైతే మామూలుగా ఆకులున్నా సరే నేను పెట్టేస్తూ ఉంటాను. ఆకులు ఉండడం వల్ల ప్రాపగేట్ రేట్ కొంచెం తక్కువ ఉంటుందండి. కాబట్టి మీరు ఆకులంతా కూడా తీసేసి కింద చాకుతో ఒక్క రవ్వ చర్మాన్ని పీల్ చేయండి. నేనైతే డైరెక్ట్గా పెడుతున్నాను. చూసారు కదా, మీరు 1 లేదా 2 నోడ్ పాయింట్స్ ఉంటాయి కదా, అక్కడ వరకు లోపలికి పెట్టండి. మీరు పెట్టేటప్పుడు కింద ఏదైతే కవర్ ఉందో ఆ కవరు చిరిగిపోకూడదు. మీరు ఆ కవర్కి ఎలాంటి హోల్స్ కానీ ఏమీ పెట్టాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా లోపల కోకోపీట్ గట్టిగా పెట్టేసుకొని మీరు పెట్టాల్సిన కొమ్మ ఏదైతే ఉందో దాన్ని 2 నోట్స్ లోపలికి వెళ్ళేలాగా పెట్టి ఈ థ్రెడ్ని టైట్గా కట్టేయండి. ఒకవేళ మీరు రూటింగ్ హార్మోన్గా దాల్చిన చెక్క పొడి కానీ లేదంటే అలోవెరా జెల్ కానీ కొమ్మకి అప్లై చేసి పెట్టుకోండి. మీకు ఒకవేళ రావు అనిపిస్తే ఈ అలోవెరా దాల్చిన చెక్క పొడి మనకు కొమ్మలకి కానీ లేదంటే కోకోపీట్ నుంచి కానీ ఏదైనా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా అవి రాకుండా అంటే యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది. అలాగే రూటింగ్ హార్మోన్గా కూడా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఒకవేళ మీ దగ్గర రూటింగ్ హార్మోన్ ఉంది అనుకుంటే పెట్టుకోండి, అంత అవసరం ఏమీ ఉండదండి. ఇప్పుడు ఎలాగో మనకు బాగా వర్షాలు పడుతున్నాయి కదా, వాతావరణం చల్లగా ఉంది కాబట్టి మీరు ఎలాంటి కొమ్మ పెట్టినా సరే చక్కగా వచ్చేస్తాయి. అలాగా ప్రతి ఒక్క కొమ్మని కూడా చూసారు కదా, టైట్గా ఇలాగా పెట్టేసి మీరు పెట్టాల్సిన నేను ఇక్కడ వచ్చేసి బోగన్విలియా డ్వార్ఫ్ వెరైటీస్ అండి, ఇవి బోగన్విలియాస్ పెడుతున్నాను. తర్వాత మల్లె కొమ్మలు పెడుతున్నాను, జాజులు కొమ్మలు పెడుతున్నాను, కనకాంబరాలు, మందారాలు, టెక్సాస్ సైజ్ ఉంది కదా మన దగ్గర, అన్ని కొమ్మలు అయితే పెడుతున్నాను. మనకు ఇది చాలా మంచి టైం అండి వర్షాకాలం అనేది కొమ్మలు పెట్టుకోవడానికి. మీరు ఒకవేళ ఇప్పటి వరకు కనుక స్టార్ట్ చేయకపోతే ఎలాంటి కొమ్మమైనా చాలా చక్కగా వచ్చేస్తుంది. చాలా మంది సమ్మర్లో పెడుతూ ఉంటారు, అలా పెట్టి మాకు కొమ్మలు రాలేదు అంటూ ఉంటారు కదా. దేనికైనా సరే ఒక టైం అనేది ఉంటుందండి. కాబట్టి ఈ రైనీ సీజన్ వింటర్లో మాత్రమే కొమ్మలు ఏవైనా సరే చక్కగా వస్తాయి. ఎప్పుడైనా సరే మీరు ఈ టైంలోనే పెట్టుకోండి. ఇలాగా మొత్తం అన్ని కొమ్మలు అయితే నేను పెట్టేస్తున్నాను. చూసారు కదా, కనకాంబరాలు ఇవన్నీ కూడా తీసుకొని నేను ఇప్పుడైతే మల్లె మొక్క, మీరు ఒక్కొక్క జిప్లాక్ కవర్లో ఒక కొమ్మ పెడితే రాదు అనుకుంటే మీరు ఏం చేస్తారంటే రెండు రెండు కొమ్మలు పెట్టుకోండి. ఎందుకంటే ఒకవేళ ఆ జిప్లాక్ కవర్ వేస్ట్ కాకుండా ఒకటి రాకపోయినా ఇంకొక కొమ్మ వస్తుంది. కాబట్టి మీరు ఒక్కొక్క జిప్లాక్ కవర్లో రెండు కొమ్మలు పెట్టుకోండి. ఇలాగా మీరు కొమ్మ పెట్టేటప్పుడు చూసారు కదా, చాలా గట్టిగా టైట్గా మనకు గట్టిగా ఇలా పట్టుకున్నప్పుడే లోపలికి గాలి వెళ్ళకపోవడం మీకు తెలిసిపోతుందండి. అంటే ఆవిరి అంతా కూడా లోపల ఏ విధంగా మనకు తెలుస్తుంది కదా, ఆ విధంగా చాలా గట్టిగా పెట్టేసి కట్టేసుకోండి. ఈ మెథడ్లోనే నేనైతే అన్నీ పెట్టేస్తున్నాను. ఇదిగోండి మొత్తము మల్లెలు పెట్టాను, మందారాలు అన్ని ఒక్కొక్క దాంట్లో అయితే కొన్ని ఒక్కొక్కటి పెట్టానండి, కొన్ని అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో రెండేసి పెట్టేశాను. చూసారు కదా, ఇలాగ కొమ్మలు. మీరు కొమ్మలు ఎంత సైజు తీసుకోవాలి అంటే మరీ లేతగా ఉండే కొమ్మలు కాకుండా కొంచెము మీడియం సైజు, అలాగే మరీ హార్డ్ కొమ్మలు కూడా చాలా బాగా వస్తాయి. మీరు ఒకవేళ బోగన్విలియా కొమ్మలు పెట్టాలి అనుకుంటే మీ చూపుడు వేలు ఏదైతే ఉందో అంత లావు కొమ్మలు పెట్టుకోండి, చాలా బాగా చిగుర్లు వస్తాయి. ఒకవేళ సన్న కొమ్మలు పెట్టారనుకోండి, అవి ముదిరి మనకు ఫ్లవరింగ్ రావడానికి కొంచెం టైం పడుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎంత లావు కొమ్మ పెట్టినా వస్తుందండి బోగన్విలియా. కాబట్టి మీ చూపుడు వేలు ఏదైతే ఉందో అంత లావు కొమ్మలు చూసి తెచ్చి పెట్టుకోండి. అది కూడా 4 నుంచి 5 ఇంచులు కానీ 6 ఇంచులు కానీ హైట్ ఉండేలాగా చూసుకోండి. కింద నోట్ పార్ట్ ఏదైతే ఉందో అక్కడ 45 డిగ్రీ యాంగిల్ కట్ తీసుకోండి, అప్పుడు మీకు రిజల్ట్ బాగుంటుంది. చూసారు కదా, మనకు మొత్తం కూడా రెడీ అయిపోయాయి, అన్నీ రెడీ చేసేసాను. ఇప్పుడు వీటికి వాటర్ ఎప్పుడు చేయాలి, సెమీ షేడ్లో పెట్టాలా, వర్షంలో పెట్టాలా, నీడలో పెట్టాలా అయినా అని చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి కదా. మనము రెయినీ సీజన్ అండ్ వింటర్లో కొమ్మలు పెడుతున్నాం కాబట్టి డైరెక్ట్గా మీరు ఇవన్నీ కూడా ఏదైనా ఒక పాట్లో డైరెక్ట్గా వర్షంలో అయినా పెట్టేయవచ్చు, లేదంటే సెమీ షేడ్లో అంటే వర్షం ఏమి పడనటువంటి ప్లేస్లో అయినా పెట్టచ్చు. తర్వాత వాటర్ ఎప్పుడు ఇవ్వాలి అంటే 3-4 రోజుల తర్వాత ఒకసారి కవర్ని చెక్ చేసుకోండి. మీకు తేమ ఉందా లేదా అనేది తెలిసిపోతుందండి. మనం ఇలా కవర్ చూడగానే తేమ ఉందా లేదా అనేది తెలిసిపోతుంది. ఒకవేళ తేమ లేదు అనిపిస్తేనే పైన మనము క్లోజ్ చేసేసాం కదా, గట్టిగా కట్టేసాం కదా, అక్కడి నుంచి వాటర్ వేస్తే లోపలికి వెళ్తుందా అంటే ఖచ్చితంగా వెళ్తుందండి. ఎందుకంటే మనం వేసింది కోకోపీట్ కదా, కాబట్టి 3-4 రోజుల తర్వాత కొంచెం కొంచెము డ్రాప్గా 3-4 చుక్కల డ్రాప్స్ నీళ్లు వదలండి. లేదు అనుకుంటే డైరెక్ట్గా వర్షంలో పెట్టేసి ఉంటాం కదా, కాబట్టి అంత అవసరం ఏమీ ఉండదు. ఇప్పుడు నేనైతే వీటిని అన్నీ అండి, ఇక్కడ టేబుల్ ఉంది కదా, మనము ఇప్పుడు వీడియో చేస్తున్నాం, టేబుల్ ఉంది కదా, ఆ టేబుల్ కింద నేను సీడ్లింగ్స్ కానీ తర్వాత విత్తనాలు వేసుకుంటాం కదా వర్షం పడకుండా, అవన్నీ ఈ టేబుల్ కింద పెట్టుకుంటాను. నేనైతే ఇప్పుడు ఇవన్నీ ఈ టేబుల్ కింద అంటే సెమీ షేడ్లో వర్షము పడనటువంటి ప్లేస్లో పెడుతున్నాను. మీరు కూడా సేమ్ ఇదే మెథడ్లో పెట్టండి. నేను 5 డేస్కి ఒకసారి మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఒకవేళ మీరు డైరెక్ట్ వర్షంలో పెట్టి చాలా మందికి ఓవర్ వాటరింగ్ వల్ల కొమ్మలు చనిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో కానీ ఏదంటే మీ దగ్గర ఏదైనా అట్టపెట్టి లాంటిది ఉంటుంది కదా, కార్డ్బోర్డు అట్టపెట్టె, అందులోకి పెట్టేసి సెమీ షేడ్లో పెట్టండి. సెమీ షేడ్లో అంటే మీరు ఇంట్లోనో లేదంటే బాల్కనీస్లోనో అలా కాకుండా మనకి ఇప్పుడు వర్షాకాలం వర్షం పడుతుంది కాబట్టి ఆ టెర్రస్ మీదనే ఏదైనా ఒక మూల వర్షం ఫుల్గా పడినటువంటి ప్లేస్లో పెట్టుకోండి. ఇక్కడ టేబుల్ ఉంది కదా, చూసారు కదా, విత్తనాలన్నీ పెట్టుకున్నాను. సేమ్ ఈ టేబుల్ కింద పెడుతున్నా, అంటే మనకు చల్లటి గాలి కూడా ఈ మొక్కలకి తగులుతూ ఉంటుంది, ఈ కొమ్మలకి. కాబట్టి ఇలాగ టెర్రస్ మీదే ఒక పక్క పెట్టుకోండి. సెమీ షేడ్ అంటే కంప్లీటు గాలి వెలుతురు తగలనటువంటి ప్లేస్లో కాకుండా ఇలా పెట్టుకోండి ఈ టేబుల్ కింద. ఇలా పెట్టాం కదా. తర్వాత వాటర్ ఎప్పుడు చేయాలి, అప్డేట్ ఏంటనేది నేను 5 డేస్ తర్వాత మళ్ళీ అప్డేట్ ఇస్తాను. ఇవంతా కూడా మనం వేసుకున్నటువంటి సీడ్స్. ఇంకొక 2 మెథడ్స్ కూడా చూపిస్తాను చూడండి. అవి కూడా అన్ని easy methods అండి. ఏ మెథడ్లో పెట్టినా మీరు రాకపోవడం అంటూ ఉండదు, ఖచ్చితంగా ప్రతి ఒక్క కొమ్మ వచ్చి తీరుతుంది. చూసారు కదా, ఈ టేబుల్ కిందకి ఇవన్నీ కూడా విత్తనాలు కానీ కొమ్మలు కానీ ఇలా పెట్టి వదిలేసాను. నేను ఒకసారి పెట్టేశానంటే మళ్ళీ అసలు అవి ఎలా ఉన్నాయో కూడా రిజల్ట్ అయ్యే వరకు ఎక్కడ ఏ కొమ్మ పెట్టున్నానో కూడా నాకు తెలియదండి. అన్ని కొమ్మలు అయితే పెట్టి ఉంచుతాను. ఇప్పుడైతే మనం ఒక మెథడ్ చూసాం కదా, ఇక్కడ ఆల్రెడీ మన దగ్గర చాలా రకాల విరజాజి మొక్కలు ఉన్నాయి కదా, వీటి నుంచి అయితే కొన్ని కొమ్మలు నేను తీసుకొని ఇంకొక మెథడ్లో పెట్టబోతున్నాను. ఇప్పుడు ఆల్రెడీ మనం ఒక మెథడ్లో పెట్టాం కదా, ఇప్పుడు వచ్చేసి ఇంకొక మెథడ్. బాగా వర్షం పడుతుందండి.
మామూలుగా అయితే ప్రతి ఇయర్ మాకు అస్సలు వర్షాలే పడవు. ఆగస్టులోనో సెప్టెంబర్లోనో ఎప్పుడు అసలు వర్షాకాలం వచ్చిందా లేదా అన్నట్లు ఉంటది. కానీ ఈసారే మాకైతే బాగా వర్షాలు పడుతున్నాయి. ఈ కనకంబరం అండి, ఆరెంజ్ కనకంబరము మన దగ్గర సేల్ కూడా ఉంది. అసలు ఎంత బాగా పూస్తున్నాయంటే పువ్వులు అంత బాగా పూస్తున్నాయి. మల్లెలు కూడా వర్షంలో మనకు ఫుల్గా పూస్తున్నాయి. ఇప్పుడైతే ఈ మల్లె చెట్టు నుంచే నేను కొమ్మలు పెట్టాను. బాగా పెద్ద మల్లెలు అండి ఇవి, గుత్తులు గుత్తులుగా పోసి ఒడ్డు మల్లెలు అంటారు కదా అవి. వీటి నుంచి కూడా కొమ్మలు పెట్టాం మనం ఇంతకుముందు. ఇప్పుడైతే విరజాజు కొమ్మలు నేను వీటికి ఇక్కడ ఆడు కొమ్మలు తీసుకున్నాను. అసలు ఎలాంటి ఆకులు కూడా తీయట్లేదండి, డైరెక్ట్ గా పెట్టేస్తున్నాను. వీటి రిజల్ట్ కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇవి ఎలా పెడుతున్నాను అంటే, మనము నర్సరీ నుంచి మొక్కలు తెచ్చుకుంటూ ఉంటాం కదా, బంక మట్టి ఉంటుంది వాళ్ళ దగ్గర. ఆ బంక మట్టిలోనే అండి వాళ్ళు ప్రతి ఒక్క మొక్కను కూడా కొమ్మలతోనే పెంచుతారు. ఎందుకు అంత బాగా వాళ్ళకి కొమ్మలు వస్తాయి అంటే, ఈ కొమ్మలు ఏవైతే ఆ బంక మట్టిలో పెట్టినప్పుడు ఆ మట్టి ఏదైతే ఉందో అది గట్టిగా పట్టుకుంటుంది. అంటే గాలి అనేది కిందకి వెళ్ళదు, ఇంకా ఆ రూట్స్ కి అలా వెళ్లకుండా ఉంటుంది కదా. ఆ కొమ్మ టైట్ గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి 100% రిజల్ట్ ఉంటుంది. మీరు బంక మట్టి తీసుకోండి. ఒకవేళ నర్సరీ నుంచి మొక్కలు తెచ్చినటువంటి మట్టి మీ దగ్గర ఉన్నా, లేదు మీకు దగ్గరలో గనక ఎర్ర మట్టి బంక మట్టి ఉంటే తీసుకోండి. ఎర్ర మట్టి అంటే బంక మట్టి అండి, మామూలు ఎర్ర మట్టి కాదు, బంక మట్టి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బంకమట్టి. మామూలుగా మనము టెర్రస్ గార్డెన్లో వాడేటువంటి మట్టి కాదు, బంకమట్టి తీసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క దాంట్లో 2-3 కొమ్మలు అయితే నేను 2 నుంచి 3 ఇంచుల లోపలికి పెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత ఇదైతే డైరెక్ట్గా మీరు వర్షం పడుతుంది కదా, ఏదో ఒక పక్కకి పెట్టి ఉంచేసేయండి. అస్సలు మీరు ఇంకా దానికి వాటర్ అనేది చేయాల్సిన అవసరం ఉండదు. 15 రోజులకంతా కూడా నేను మీకు అప్డేట్ ఇస్తాను. ఎంత మంచి రిజల్ట్ ఉందంటే అంత మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే నేను ప్రతి ఇయర్ ఈ మెథడ్స్లో పెడుతూ ఉంటాను కాబట్టి మీరు ఒకవేళ ఇంతకుముందు పెట్టిన మెథడ్ ఒకటి ట్రై చేయండి. ఇలాగా బంక మట్టిలో ఒక మెథడ్ ట్రై చేయండి. ఇంకొకటి ఓన్లీ ఇసుక అండి. ఇసుక అంటే మరీ రాళ్ళ రాళ్ళలాగా ఉండే ఇసుక కాకుండా స్మూత్గా ఉండే ఇసుక. ఒకవేళ మీ దగ్గర రాళ్ళ లాంటి ఇసుక ఉంటే గనక స్మూత్గా జల్లించుకొని అందులో కూడా మీరు ఎలాంటి కొమ్మ పెట్టినా కూడా 100% రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను ఇందులో ఒక్కొక్క దాంట్లో అంటే నర్సరీ బ్యాగ్స్ ఉన్నాయి కదా, ఇందులోనే ఆ మట్టి నింపుకున్నాను. నేను కొంచెం ఉంచి పెట్టు, మనం మొక్కలు తెచ్చినప్పుడు కొంచెం చుట్టూ సాయిల్ని రిమూవ్ చేస్తూ ఉంటాం కదా, ఆ మట్టి అంతా కూడా కలెక్ట్ చేసి ఉంచుకున్నాను. వాటిలో అయితే ఇప్పుడు 2 నుంచి 3 కొమ్మలు ఒక్కొక్క దాంట్లో పెట్టేస్తున్నాను. వీటన్నింటి కూడా డైరెక్ట్గా వర్షంలోనే ఒక పక్కకి పెట్టి ఉంచేసేయండి. ఇంకా మీరు వాటర్ చేయడం కానీ అలాంటి అవసరము ఏమీ ఉండదండి. చూసారు కదా, ఇలాగా మొత్తము ఈ ప్లాంట్ అనే కాదండి, ఈ బంకమట్టిలో మీరు పెట్టాల్సినటువంటి కొమ్మలు ఏవైనా ఉన్నాయి అంటే అవన్నీ కూడా ఈ బంకమట్టిలో కూడా పెట్టేసుకోవచ్చు. ఇవన్నీ పెట్టేసుకున్నాం కదా, ఇవి ఒక పక్కకి పెట్టేసి ఉంచేద్దాం.
చూసారు కదా, ఫుల్గా బాగా వర్షం పడుతుందండి. ఇది పైన క్రీపర్కి పందిరి ఇంతకు ముందు లేదండి, నాకు మొన్నే వేయించారు. అంటే ఇంతకు ముందు అంతా కూడా ఒక 4 స్టిక్స్ చుట్టూ పాట్లు పెట్టేసి వాటికే క్రీపర్స్ పెట్టుకోవడం అలా ఉండేది. అలా ఉండడం వల్ల క్రాప్ తక్కువగా ఉండేది. అందుకనేసే ఇలాగ పందిరి వేయించుకున్నాను. ఇప్పుడైతే చామంతి కొమ్మలు మనం ఇంతకు ముందు అంతా కూడా ఇసుకలో పెట్టడము ఇవంతా కూడా చూపించాను కదా. ఇక్కడ వచ్చేసి 80% బంకమట్టి తీసుకున్నానండి. మనం ఇంతకు ముందు చూపించాను కదా, నర్సరీ నుంచి తెచ్చినటువంటి బంకమట్టి. ఇందులో కొంచెము పశువుల ఎరువు మిక్స్ చేశానండి, అంతే తప్ప ఇంకా ఏమి వాడలేదు. మీరు ఈ చామంతి మొక్కలు ఆల్రెడీ మన దగ్గర లాస్ట్ ఇయర్ అవి ఉన్నాయి కదా, కొత్త చిగురులు పెట్టి ఉంటాయి. ఆ కొమ్మల్ని పైన కట్ చేసుకోండి. మనం ఆల్రెడీ ఉన్నటువంటి కొమ్మలు తీసుకున్నామంటే ఆ ప్లాంట్ ఏదైతే ఉందో అది బుషీగా వస్తుంది, కొత్త కొమ్మలు కూడా మనకు కొత్త మొక్కలు కూడా వస్తాయి. మీరు ఇసుకలో అయినా పెట్టుకోవచ్చు. యాంటీ ఫంగల్గా ఇంతకుముందు దాల్చిన చెక్క పొడి వాటిలన్నిటిలో డిప్ చేసి పెట్టుకోండి. మీరు ఖచ్చితంగా అండి సాఫ్ ఫంగిసైడ్ వాడండి. చామంతి మొక్కలకి ఎక్కువగా ఫంగస్ వస్తూ ఉంటుంది కాబట్టి సాఫ్ ఫంగిసైడ్ వాటర్ని ప్రతి 15 రోజులకి ఒకసారి స్ప్రే చేస్తూ ఉండాలి. ఇప్పుడు నేను ఇందులో ఎలాంటి రూటింగ్ హార్మోన్ కానీ ఏమి వాడట్లేదు. ఇలాగా కొమ్మలు తీసి లేత కొమ్మలండి, ముదిరిన కొమ్మలు పెట్టుకోకండి, లేత కొమ్మలు. చామంతి మొక్క కొమ్మలు మాత్రం ఎప్పుడైనా సరే అప్పుడప్పుడే చిగుర్లు వస్తున్నటువంటి లేత కొమ్మలు పెట్టుకుంటే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులో పెట్టేస్తున్నాను. ఇట్లా 3 మెథడ్స్లో ట్రై చేయండి. 5 డేస్కి ఒకసారి నేనైతే మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. ఇప్పుడే నాతో పాటు మీరు కూడా కొమ్మలు పెట్టండి. 5 డేస్ తర్వాత ఒకసారి అప్డేట్ ఇస్తాను, రిజల్ట్కి ఒకసారి అప్డేట్ ఇస్తాను. ఈ రోజే మీరు కూడా పెడతారు కాబట్టి మీ రిజల్ట్ ఎలా ఉంది కూడా నాకు కమెంట్ చేస్తూ ఉండండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ మెథడ్లు అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలాంటి మొక్కనైనా సరే కొమ్మలతో చాలా ఈజీగా పెంచుకోవచ్చు, రాకపోవడం అంటూ ఉండదండి. Thanks for watching అండి.